గుర్తుపెట్టుకో. అవమానాలు వస్తే రాని. అప్లోడ్ వచ్చి రోడ్డు వేసాడు, రోడ్డు మీద వేసాడు సామాను, సూపరు. కానీ చచ్చిపోతా చచ్చిపోతా అనొద్దు పిచ్చి మొహం వేసుకొని. చచ్చిపోతే దేవుడు నిన్ను ఘనపరిచేది చూడకుండా పోతావు. బతకాలి నువ్వు, బతికే ఉండాలి. నీకు జరిగిన అవమానాలన్నిటికీ ప్రతిగా దేవుడు చేసే కార్యాలను చూసి నీవు తల ఎత్తుకొని నిలవటానికి బతికే ఉండాలి. నువ్వు బతికే ఉండాలి, చావటానికి లేదు, చావటానికి లేదు. దేవుడు నిన్ను ఘనపరిచేది చూడాలిగా నువ్వు. ఎస్తేరు తల ఎత్తినట్టు నీ తల ఎత్తడం చూడాలిగా నువ్వు. దేవుడు నిన్ను ఎత్తిపట్టడం చూడాలిగా, అనుభవించాలిగా నువ్వు. విరక్తి చెందబాకు, విసుగు చెందబాకు, ప్రయత్నాన్ని మానవాకు, రేపు లేదు అనుకోవాకు. లేదు, కొంతమంది రేపు లేదనుకుని ఇలా అయిపోతే, కొంతమంది నిన్నటిని తలుచుకొని రేపటిని వికృతంగా ఊహించుకొని ముందే చేస్తుంటారు. ఇప్పుడే ఎలా ఉందంటే రేపు ఇంకెట్టుంటుందో అని. నో, రేపటికి దేవుడు ఉన్నాడు, నీకు అనుకూలంగా మారుస్తాడు. అది నిరీక్షణ, అది విశ్వాసం. నిన్న అయిపోయింది నీది కాదు, ఈరోజు జరుగుతుంది, రేపు నీదవుతుంది. జస్ట్ ఓదార్పు కోసం, కన్నీరు తోడడం కోసం చెప్పట్లా. దేవుడు ఈ మాటలు నా నోట ఉంచాడు, పలుకుతున్నా. ఎవరున్నారో, ఎవరే స్థితిలో ఉన్నారో నాకు తెలియదు. మీ పర్సనల్స్ నాకేమైనా తెలుసా? మీరు దేనితో నలుగుతున్నారో నాకు తెలుసా? మీరు ఏ ఇబ్బంది ఉన్నారో నాకు తెలుసా? తెలీదు. దేవుడు చెప్పిస్తున్నాడు, మాట్లాడుతున్నాను నేను. నిరీక్షణ కోల్పోవద్దు, ధైర్యాన్ని వీడవద్దు, విశ్వాసాన్ని వదిలిపెట్టొద్దు. మళ్ళా ప్రయత్నం చేయి, మళ్ళా ప్రయత్నం చేయి, మళ్ళా ఒక నూతన ప్రారంభాన్ని ప్రారంభించు. పాత పంట పండలేదా? తీసి క్రొత్తగా వేయి. పాత ప్రయత్నం సఫలం కాలేదా? క్రొత్త ప్రయత్నం చేయి. నీ ఓపిక ఉన్నంత వరకు, ఊపిరి ఉన్నంత వరకు అన్ని విషయాల్లో పునః పునః అంటే మళ్ళా మళ్ళా. ఎందుకంటే ఆయనకి నీ మీద కలిగే వాత్సల్యం నిత్యము నూతనమైంది. ఎప్పటికప్పుడు క్రొత్తగా నిన్ను బ్లెస్ చేస్తున్నాడు ఆయన. ఎప్పటికప్పుడు నూతనంగా నిన్ను ఆశీర్వదించాలని చూస్తున్నాడు ఆయన. అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చావు, ఇంతే చాలే ప్రభా. ఏ లే బేటా, నిన్ను అక్కడి నుంచి ఇక్కడ దాకా దేవాలరా, నేను చాలా పని ఉంది నీతో, నడు అంటాడు. ఇంకేం నడుస్తా, అయిపోయింది నా పని. లే నడు నడు, ఉంది చాలా పని ఉంది, నడు అంటాడు. అది ఓపిక లేదా, ఎక్కడ నడిచింది? అరే నేను చేయబట్టుకుంటాను నడు రాబాయ్, ఏమవుతుంది, నేను నడిపిస్తాను నడు. దేవునికి స్తోత్రం. ఎంతమందికి నిరీక్షణ ఉంది? ఎంతమందికి విశ్వాసం ఉంది? సమస్త విషయాల్లో ఇదే సమాధానం. క్రొత్తగా ఆలోచించు, మళ్ళా క్రొత్తగా ప్రయత్నించు. ఈసారి నీ ప్రయత్నం సఫలం కాబోతుంది.
ప్రార్థన కూడా మళ్ళా మళ్ళా చేయను అంతే. పాత ప్రార్థన మళ్ళా చేయకు, కొత్తగా ప్రార్థన చెయ్యి. ప్రార్థన కూడా కొత్తగా చెయ్యి. నేను చెబుతుంది రైట్ మాటే. అన్న ఎప్పుడు ఎట్లా చేసిందో తెలియదు కానీ ఆ సంవత్సరం మాత్రం ఒక డిఫరెంట్ ప్రేయర్ ఆ రోజు మాటలే లేవు కానీ మూలుగులే ఉన్నాయి, ఏడుపులు మూలుగులే ఉన్నాయి, ఇక మాటలు లేవు. ఎప్పుడు అననోడు ఆమెను చూసి ఆ సంవత్సరం ఏమమ్మా ఇంత మందు దాగి ఇట్లా చేస్తావా, దేవుని సన్నిధికి వస్తావా అని అన్నాడు. ఏం జరిగిందో మీకు తెలుసు. అయ్యా మద్యం లేదు, పాడు లేదు, నా బాధ అలా ఉంది, నేను ప్రార్థన వెరైటీ మార్చేశాను, మూలుగులతో నా హృదయం యెహోవా సన్నిధిని కుమ్మరించుకుంటున్నాను, ఏడుపు తప్ప నాకేం మిగలలేదు, అందుకని నేను గోజాడుకుంటున్నాను. అర్రే అయితే పో, దేవుడు ఈసారి నీకు బిడ్డనిస్తాడు పో అన్నాడు. ఏం ప్రార్థన చేసిందండి, ఎప్పుడేం చేసిందో తెలియదు. ఈసారి మాత్రం నీవు నాకు ఒక మగ పిల్లను దయచేసిన ఎడల వాడు పాలు విడిచేంతవరకు నా దగ్గర ఉంచుకుంటాను, పాలు విడవగానే వాడిని తెచ్చి నీ సన్నిధిలో ఇచ్చేస్తాను, నాకివ్వు అమ్మా అని నన్ను అనిపించు, నీకు ఇచ్చేస్తా పోవాడిని. ఒక క్రొత్త ప్రార్థన, వినూత్నమైన జవాబు. అడుగుతా ఉన్నావు, రోజు గోజాడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావా? ఇంకా స్పష్టంగా అడుగు, ఇంకా వినూత్నంగా అడుగు, కార్యం చేస్తాడు దేవుడు. అయితే దేవుని దగ్గర కొంచెం గొప్ప అడగొద్దు, దేవుని దగ్గర నుండి ఘనమైనవి ఆశించు. దేవుని కోసం కూడా గొప్ప కార్యాలకు పూనుకో. చిన్న చిన్నవి కాదు, పెద్ద పెద్ద పనులకు పూనుకో దేవుని విషయంలో. Praise the lord. లే మోకాళ్ళ మీదకి వచ్చే ప్రార్థన కూడా ఇప్పుడు వినూత్నంగా చేద్దాంలే. పిల్లలేరా? అయితే దేవుని దగ్గర మళ్ళీ క్రొత్తగా గోజాడు, ఇస్తాడు ఆయన. జాబ్ లేదు ఇస్తాడు ఆయన. ఏది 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 దేనికోసం నలుగుతున్నావు నువ్వు? దేవుడు కార్యం చేస్తాడు. రేపు లేదనుకోవద్దు,
రేపు లేదనుకోవద్దు,
అది మన పాఠం.
అది మన వెనుకున్నవి మరచి ముందున్న వాటి కోసం వేగిరపడుతున్నాను.
వెనుకున్నవి మరచి ముందున్న వాటి కోసం వేగిరపడుతున్నా అన్నాడు. గడిచిన దానిలో నువ్వు గొప్ప చేసావో తప్పు చేసావో వదిలేసాయి, అయిపోయింది.
గడిచిన దానిలో చేసావో తప్పు చేసావో వదిలేసావు,
ఆ లెక్కలన్నీ రద్దు అయిపోయినాయి.
ఆ లెక్కలన్నీ రద్దు అయిపోయినాయి.
గతంలోకి వెళ్ళి నువ్వు దాన్ని ఏం మార్చలేవు, కానీ రాబోతున్న భవిష్యత్తును నువ్వు మార్చగలవు, దాన్ని శాసించగలవు.
గతంలోకి వెళ్ళి నువ్వు దాన్ని మార్చలేవు, భవిష్యత్తును నువ్వు మార్చగలవు, దాన్ని శాసించగలవు, ఆ అంధకారాన్ని
ఆ అంధకారాన్ని ఆశ్చర్యకరమైన వెలుగుగా నువ్వు చూడగలవు.
వెలుగుగా నువ్వు చూడగలవు.
ఉంది నీకు నిరీక్షణ, ఉంది నీకు అవకాశం.
ఉంది నీకు నిరీక్షణ, ఉంది నీకు అవకాశం.
పరిస్థితులు మారునన్న నిశ్చయత కలదు, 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 కలదు. ఆత్మీయంగా దిగజారావా?
నాయన దేవా,
నూతన అభిషేకం నీ మీదకి, నూతన వాత్సల్యం ఇచ్చినట్టు నూతన అభిషేకం కూడా పంపుతాడు.
ఆమేన్,
క్రొత్త శక్తి నీ మీదకి విడుదలవుతుంది.
ఆమేన్, ఆమేన్,
స్వస్థత నీకు కలుగుతుంది. స్వస్థత, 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 స్వస్థత.
ఆమేన్,
దయ్యాల నుంచి విడుదల, వాటి మీద జయం. నీ పేరు చెబితే గడగడలాడే శక్తి నీ మీదకి పంపుతాడు దేవుడు యేసు నామములో.
ఆమేన్,
లే, లే, మోకాల మీద లే.
ఆమేన్, ఆమేన్.
ఆయన శక్తి నీ మీదకి, నీతి సూర్యుని వెలుగు నీ మీదకి వస్తుంది. నువ్వు రోగివై ఉన్నావా? నువ్వు రోగివై ఉన్నావా? నువ్వు ప్రార్థన చేస్తే రోగాలు పోయేటట్టు చేస్తాడు ఆయన నిన్ను. నువ్వు ప్రార్థన చేస్తే రోగాలు పోయేటట్టు చేస్తాడు ఆయన నిన్ను.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇప్పటికే చేశాడు, ఇప్పటికే చేశాడు, ఇంకా చేస్తాడు.
స్తోత్రం, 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 స్తోత్రం.
లే. స్తోత్రం, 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 స్తోత్రం. చేయాల ప్రార్థన. హల్లెలూయా, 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 హల్లెలూయా. ముందుగా మా పాపములు, మా నోటి మాటలు, మా క్రియలు, మా చూపులు, మా తలంపులు, మా ఆలోచన, మా ప్రవర్తన, ఇంతవరకు మేము చేసిన తప్పులను నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి మమ్మల్ని నూతన పరచు, మమ్మల్ని నూతన పరచు.
సర్వశక్తమునైనా తండ్రి నీకు వందనాలు, వందనాలు, వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా పరిశుద్ధపరచండి అయ్యా, పవిత్రపరచండి అయ్యా,
మా ప్రార్థన నీ చెంతకు చేరకుండా అడ్డగించే దోషములను పరిహరించు.
పరిహరించండి నాయనా.
నీకు స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తుతి,
ఇప్పటి వరకు చేసిన మేళ్ళన్నిటి కొరకు వందనాలు, ఉపకారముల కొరకు స్తోత్రాలు, స్తోత్రాలు.
స్తోత్రం, స్తోత్రం. వందనాలు తండ్రి, వందనాలు తండ్రి, వందనాలు తండ్రి,
జై ప్రార్థన.
స్తోత్రం,
వందనాలు తండ్రి. స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఈవేళ నూతన వాత్సల్యాన్ని మా ఎడల చూపినందుకై నీకు స్తోత్రములు నాయనా.
స్తోత్రం, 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 స్తోత్రం,
నూతనమైన అభిషేకాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రములు ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
నూతన ప్రేమను మా ఎడల కనబరిచినందుకై మీకు స్తోత్రములు నాయనా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
మా జీవితాల్లో గడిచిన రోజుల్లో మీరు జరిగించిన కార్యములన్నిటిని బట్టి మీకు వందనాలు నాయనా.
వందనాలు.
ఇక ముందు రోజుల్లో నవనూతన మార్గాలలో మమ్మల్ని నడిపించబోతున్నందుకై నీకు స్తోత్రములు నాయనా, స్తోత్రములు నాయనా.
స్తోత్రం, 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 స్తోత్రం,
మోడు బారిన జీవితాలను చిగురింపజేయబోతున్నందుకు నీకు స్తోత్రములు ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం.
మారా వంటి అనుభవాలను మధురముగా మార్చబోతున్నావయ్యా.
అవును తండ్రి. ఆమేన్,
ఓడిపోయిన వారికి విజయాన్ని ఇవ్వబోతున్నావు నాయనా.
ఆమేన్,
తరమబడుతున్న వారికి జయాన్ని ఇవ్వబోతున్నావు తండ్రి.
ఆమేన్.
నీకు స్తోత్రాలు నాయనా, స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీ మాటతో మాకు ఆయువును పోసావు ప్రభువా.
అవునయ్యా,
నీ మాటతో మాకు జీవాన్ని ఇచ్చావయ్యా.
అవును తండ్రి.
నీ మాటతో మాకు విజయాన్ని ఇచ్చావు తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా, స్తోత్రాలు నాయనా.
స్తోత్రం, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తోత్రం.
ఈ రోజు నా ప్రభా ఎవరెవరైతే ప్రయత్నాలు మానుకున్నారో, ఎవరెవరైతే ఓటమిలో కూర్చుండిపోయారో ఈ రోజు లేచి నిలవడానికి సహాయం దయచేయండి.
అవునయ్యా, అవునయ్యా, సహాయం.
ఒక్కొక్కరి విశ్వాసంతో ప్రయత్నాలు పునఃప్రారంభించుదురుగాక.
ఆమేన్,
ఒక్కొక్కరు శత్రువు మీద విజయాన్ని పొందుదురుగాక. నీ బిడ్డలు లేచి ప్రయత్నిస్తూ ఉండగా, నీ బిడ్డలు నవనూతనమైన ప్రార్థన చేయబోతూ ఉండగా, నా దేవా నూతనమైన రీతిలో మీరు కదులుతున్నందుకు వందనాలయ్యా.
ఆమేన్, ఆమేన్,
నూతనమైన రీతిలో మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనాలు ప్రభువా.
వందనాలు.
ఒక్కొక్కరి జీవితాలలో పెను మార్పులు కలగబోతున్నందుకు వందనాలు తండ్రి. ఈ రోజు మా చేతిని మీరు పట్టుకున్నారయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయ్యా.
ఓ దేవా, జబ్బులు, క్యాన్సర్లు, గుండె జబ్బులు, కిడ్నీ జబ్బులు, లివర్ జబ్బులు, మెదడు జబ్బులు, గడ్డల రోగములు, పక్షవాతము, మల్లల సమస్య, పైల్స్, ఓ హెర్నియా సమస్య, లివర్ సంబంధిత వ్యాధులు, పసరతిత్తుల రాళ్ళు, కిడ్నీల రాళ్ళు, నరముల జబ్బులు, ఎముకల జబ్బులు, ఓ సర్వ శరీరములో ఉన్నటువంటి కాళ్ళు, చేతులు, కన్ను, ముక్కు, నోరు, చెవి, దంత సమస్య, పంటి సమస్య, కంటి సమస్య, చర్మ రోగములు,
ఎవరెవరు రోగాలతో ఉన్నారో, ఎవరెవరు వ్యాధులతో బాధపడుతున్నారో, ఎన్ని సంవత్సరాల నుంచి నా ప్రభు అల్లాడుతూ ఉన్నారో, అవును ప్రభువా, అవును తండ్రి, అవును ప్రభువా, యేసయ్యా, అవును నాయనా, జ్ఞాపకం చేసుకో తండ్రి. స్తోత్రమయ్యా యేసయ్యా, అవును ప్రభువా, యేసయ్యా, అవును తండ్రి, యేసయ్యా తండ్రి, విడుదల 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 కలగాలయ్యా యేసయ్యా. అవును తండ్రి, అవును తండ్రి, అవును ప్రభువా, వైద్యులకు పరమ వైద్యుడవు నాయనా, అవును నా తండ్రి, నీకు అసాధ్యమే.
సంతానలేమి, దయ్యముల పీడ యావత్తును కూడా తొలగించు,
అవును ప్రభువా, స్తోత్రమయ్యా, స్తోత్రం.
అవును తండ్రి,
యావత్తును తొలగించు.
ఆమేన్,
షుగరు, బీపీ లెవెల్స్ కంట్రోల్ చేయి.
ఆమేన్.
ముసలితనములో ఇంకా చిగురు పెట్టి పచ్చగా నుందురు అన్నట్లుగా నూతన శక్తిని విడుదల చేయి.
యేసయ్యా, అయ్యా, విడుదల కలగాలి ప్రభువా.
స్వస్థత కలగాలి. సేవకులంగా, విశ్వాసులంగా మేమంతా కలిసి ఏకమై చేస్తున్నాం.
అవును తండ్రి యేసయ్యా, అవును తండ్రి,
ఇక్కడ ఉన్న వాళ్ళు, లైవ్ లో ఉన్న వాళ్ళు, జూమ్ లో ఉన్న అందరం ఏకమై అడుగుతున్నాం. మా ప్రార్థన ఆలకించు. మా
ఆలకించు.
ఆలకించయ్యా
ముందుకు వచ్చిన ప్రార్థనా రిక్వెస్ట్ అన్నిటికీ యేసునామములో సమాధానం కలిగి వచ్చే శుక్రవారానికల్లా సాక్ష్యాలు యేసునామములో వచ్చునుగాక.
యేసయ్యా. ఆమేన్, ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
విశ్వాసంతో చప్పట్లు కొడుతూ బలమైన కార్యాలు
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఓ లార్డ్, ఓ దేవా, ఇప్పుడే విడుదల.
జరిగించబోతున్న దేవునికి, శక్తితో నింపబోతున్న దేవునికి, మరణమును జీవముగా మార్చబోతున్న
ఆయన బలమైన హస్తం.
ఆ మంచంలో నుంచి లేచి వచ్చేటువంటి పరిస్థితి,
దేవునికి స్తుతి, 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 స్తుతి,
అవును.
చచ్చుబడిన నరములకు సత్తువ, చచ్చుబడిన కాళ్లకు సత్తువ, చచ్చుబడిన చేతులకు సత్తువ, పనికిరాని అవయవాలు తిరిగి బాగగునుగాక, పనికిరాని అవయవాలు తిరిగి బాగవునుగాక.
స్తుతి, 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 స్తుతి. ఆల్మైటీ గాడ్, సర్వశక్తి కలిగిన దేవుడు. స్తుతి, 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 స్తుతి.
చచ్చుబడిన నరాల్లో రక్త ప్రసరణ జరగాలి, చచ్చుబడినటువంటి నరాలలో రక్త ప్రసరణ జరగాలి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తుతి, స్తుతి, ఆమేన్. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా మార్చగలిగిన దేవా, ఈ రోజు మీరు సెలవివ్వండి ప్రభువా.
దేవా,
ఈ రోజు నీ బిడ్డలను తాకండి నాయనా.
అవునయ్యా, తాకండి నాయన.
మృతులను సజీవులుగా చేసిన దేవుడవయ్యా,
దేవా,
ఓ దేవా,
నీ బిడ్డలు నా తండ్రి జ్ఞాపకం చేసుకోయ్యా.
జ్ఞాపకం
నీవు తప్ప మరొక దిక్కు లేదు తండ్రి.
అవును తండ్రి,
ఓ తండ్రి,
నీవు తప్ప బాగు చేసే వాళ్ళు లేరయ్యా.
లేరయ్యా,
నీవు తప్ప ఆదరించే వాళ్ళు లేరయ్యా.
లేరయ్యా,
అప్పుల బాధల్లోంచి విడుదల.
నీవే నీ వైపు చూస్తున్న వారికి విడుదల దయచేయి
విడుదల
ఓ దేవా, ఆర్థిక సమస్యల్లోంచి విడుదల.
దేవానికి స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. అవును నాయనా
విడుదల దయచేయండి అయ్యా.
బోలెడన్ని అప్పులతో అల్లాడిపోతున్న పరిస్థితుల్లో ఉన్నారు.
యేసయ్యా, యేసయ్యా, జరగాలయ్యా,
ఆశ్చర్య కార్యాలు జరగాలి, అద్భుతాలు జరగాలి.
జరిగించయ్యా, జరిగించయ్యా.
జరగాలి నాయనా తండ్రి.
లక్షల అప్పు, కోట్ల అప్పు, వేల అప్పు యేసు నామములో కొట్టివేయబడాలి.
ఆమేన్.
ఆమేన్.
సమృద్ధి కలగాలి నీ బిడ్డలకు, సమృద్ధి కలగాలి నీ బిడ్డలకు.
అవును తండ్రి, అవును ప్రభువా.
అనేకులకు ఇచ్చేవారు కావాలి నీ బిడ్డలు.
ఆమేన్,
ఓ అనేకులకు ఇచ్చేవారు కావాలి. వారి ప్రయత్నాలు సఫలం కావాలి,
ఆమేన్. అవును తండ్రి,
ఆమేన్.
ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కావాలి,
అవును ప్రభువా,
ఫలం కావాలి.
వ్యాపార ప్రయత్నాలు సఫలం కావాలి,
ఆమేన్.
అవునయ్యా,
పొలము ప్రయత్నాలు సఫలం కావాలి,
అవును తండ్రి,
ఆమేన్.
రైతుల పనులు సఫలం కావాలి, జీవనోపాధి పనులకు మేలు వారికి జరగాలి ప్రభువా.
అవును నాయనా, అవును ప్రభువా.
నీ దాసుడుగా, దాసులముగా, సంఘముగా మేము అడుగుతున్న ఈ మనవులు గైకొని జవాబు దయచే.
తండ్రి
దయచేయి.
దయచేయి తండ్రి.
నువ్వు మా మనవులు వింటున్నావని కృతజ్ఞతలు చెల్లిస్తున్నా.
యేసయ్యా,
నీ శక్తిని అన్యజనులకు చూపించు.
అవును తండ్రి.
నీ శక్తిని ఆల్రెడీ ఎరిగి ఉన్న విశ్వాసులు కూడా మళ్ళా మళ్ళా పొందడానికి సహాయం వచ్చు.
ఆమేన్, ఆమేన్,
బంధకాలు నా బిడ్డల మీద నుంచి తెగిపోవాలి.
ఆమేన్.
కోర్టు కేసుల్లో పరిష్కారం రావాలి.
అవును తండ్రి.
విడిపోయిన కుటుంబాలు కలవాలి.
ఆమేన్.
గొడ్రాళ్ళు సంతానవతులు కావాలి.
ఆమేన్.
గొడ్రాళ్లకు పిల్లలు కలగాలి.
ఆమేన్.
అయ్యా నా తండ్రి,
ఆత్మీయ జీవితంలో బలం పొందుకోవాలి.
అవును ప్రభువా, అవును తండ్రి,
ఆత్మీయ జీవితంలో బలం పొందుకోవాలి. పడిపోయిన వారు తిరిగి లేవాలి.
అవునయ్యా, అవును ప్రభువా,
చెడిపోయిన వారు తిరిగి బాగుపడాలి. దిగజారిన వారు తిరిగి లైన్లోకి రావాలి.
రావాలి తండ్రి.
వ్యసనాల్లో ఉన్న వాళ్ళు నీ దర్శనం పొందాలి,
అవును తండ్రి,
ఆమేన్.
నీ దర్శనం పొందాలి.
ఆమేన్.
అవునయ్యా, రావాలి
అన్యజనుల రక్షణలోకి రావాలి యేసునామములో.
ఆమేన్.
తండ్రి. ప్రతి బంధకాల్లో నుండి నీ బిడ్డలకు విడుదల దయచేయనైనా.
దయచేయండి.
ప్రార్థన అనుభవాలు తిరిగి పునఃప్రారంభించబడాలయ్యా.
అవునయ్యా,
వాక్య ధ్యాన అనుభవాలు నీ బిడ్డలు మరలా పుంజుకోవాలి తండ్రి.
అవునయ్యా.
శత్రువు ఏ ఏ విషయాల్లో నీ బిడ్డలను బలహీనపరుస్తున్నాడో, ఎక్కడెక్కడ ఆత్మీయంగా ఓడిపోతూ ఉన్నారో ప్రతి విషయంలో ఈ రోజు యేసు నామములో జయము కలుగునుగాక.
ఆమేన్.
పాపము మీద విజయము కలుగునుగాక.
ఆమేన్.
కోపాన్ని జయించాలి ప్రభువా, మోహాన్ని జయించాలయ్యా, అసూయను జయించాలయ్యా, గలిబిలిపరిచే దురాత్మను జయించాలి నాయన.
ఆమేన్. జయించాలి, జయించాలి.
కుటుంబాలలో ఏలుబడి చేస్తున్న ప్రతి చీకటి యేసు నామములో ఇప్పుడే పారద్రోలబడునుగాక.
ఆమేన్.
ఎన్నెన్ని సంవత్సరాల నుంచి నీ బిడ్డలు బలహీనతలతో ఆత్మీయ జీవితాల్లో ఓడిపోతూ వస్తున్నారు. ఈ రోజు జయము కలగాలయ్యా, ఈ రోజు విజయము కలగాలి నాయన.
అవును తండ్రి. అవునయ్యా, అవునయ్యా.
ఈ రోజు బలహీనులే బలము పొంది నీ కొరకు బలమైన కార్యాలు చేయాలి నాయన.
చేయాలి.
ఈ రోజు బలహీనులుగా ఉన్న నీ బిడ్డలు రానున్న దినాలలో నీ కోసము బలముగా వాడబడుదురుగాక, నీ శక్తిని పొందుకొనుదురుగాక.
ఆమేన్. ఆమేన్.
మీరే అనేకులను నీ వైపు నడిపించే పాత్రలుగా మీరు చెయ్యండి నాయన.
చేయండి అయ్యా.
బలహీనులు సేవకులుగా మార్చబడాలయ్యా, బలహీనురాలు నీ పాత్రలుగా మార్చబడాలయ్యా.
అవునయ్యా, అవునయ్యా.
దేవా స్తోత్రం.
నీ బిడ్డలను శక్తితో నింపి నీ కోసం వాడుకో ప్రభువా.
స్తోత్రం. అవును.
ఎగ్జామ్స్ లో బిడ్డలకు జయము కలగాలి.
ఎగ్జామ్స్.
అవును నా తండ్రి,
ఆమేన్.
భౌతికమైన పరీక్షల్లో జయం, ఆత్మీయ పరీక్షల్లో జయం.
అవును ప్రభువా,
అవునయ్యా.
యవనస్తుల క్యారెక్టర్స్ ని కాపాడు.
కాపాడండి నాయనా,
ఓ మాదక ద్రవ్యాల ఉచ్చులోంచి విడిపించు.
విడిపించండి
అశ్లీల చిత్రాల బానిసత్వంలోంచి విడిపించు.
విడిపించండి అయ్యా,
విచ్చలవిడి లైంగిక పాపం జారత్వంలోంచి విడిపించు.
విడిపించండి నాయన,
విడిపించండి అయ్యా,
పరిశుద్ధత పవిత్రత నేర్పించు.
నేర్పించండి
ఓ
నేర్పించండి అయ్యా,
తండ్రి,
పవిత్రత కొరకు వెంపర్లాడటానికి సహాయము.
సహాయం చేయండి,
సహాయం చేయండి అయ్యా.
దర్శనములి దేవా,
ఇవ్వండి
యేసయ్యా,
దర్శనములి దేవా,
దర్శనం
దర్శనాన్ని ఇవ్వండి అయ్యా,
ప్రత్యక్షతలి దేవా.
ఇవ్వండి తండ్రి.
ప్రత్యక్షతనివ్వండి అయ్యా.
స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రములయ్యా, స్తోత్రములు నాయనా. యవనస్తులకు ఒక గురి గమ్యాన్ని మీరు నేర్పండి ప్రభువా.
నేర్పండి నాయన.
సైతాను యవనస్తులను నానా రకాల బలహీనతలతో ఈడ్చుకొని వెళుతున్నాడయ్యా.
అవునయ్యా,
యవన బిడ్డల కోసం ఈరోజు చేతులెత్తుతున్నాము నాయన.
అవును తండ్రి,
మా కుటుంబంలో ఉన్న యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోయ్యా. మా సంఘంలో ఉన్న యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
రక్షించండి, జ్ఞాపకం చేసుకోండి.
వారికి ఉన్న వ్యసనాలు తొలగిపోవాలయ్యా.
అవునయ్యా,
వారిని పట్టి పీడిస్తున్న దురాత్మలు వదిలిపోవాలి నాయనా.
అవునయ్యా,
నీ బిడ్డల ప్రయత్నాల్లో మీరు తోడుగా ఉండండి తండ్రి.
తోడుగా ఉండండి అయ్యా,
వారికి మంచి భవిష్యత్తును దయచేయి ప్రభువా.
దయచేయండి అయ్యా,
వారి చదువుల్లో తోడుగా ఉండు నాయనా.
తోడుగా ఉండండి,
మంచి జ్ఞానం జ్ఞాపక శక్తి దయచేయండి ప్రభువా.
దయచేయండి తండ్రి,
వారి ఉద్యోగ ప్రయత్నాల్లో ఉంటూ ఉండగా ఆశీర్వాదకరమైన జీవితాలు దయచేయండి అయ్యా.
దయచేయండి.
చాలా మంది యవన బిడ్డలు ఎంతో ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఉన్నా ఇప్పటికీ తల్లిదండ్రుల మీద ఆధారపడుతూ ఉండాలా చావాలా అన్నట్టుగా బాధను అనుభవిస్తున్న వాళ్ళు ఉన్నారయ్యా.
అవును, అవునయ్యా,
యవన బిడ్డలను నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా.
అవును తండ్రి,
యవనస్తులు మంచి జీవితాన్ని అనుభవించాలి ప్రభువా.
అవును తండ్రి,
నా తండ్రి, అలాగనే ప్రార్థన చేస్తున్నాం ప్రభువా.
తండ్రి,
ఈ రోజుల్లో సైతాను యవనస్తులను ప్రేమ అనే మత్తులోనికి తీసుకొని వెళ్ళి చదువు పట్టకుండా, కుటుంబాలు పట్టకుండా, జీవితం అనేది కన్ను మిన్ను కనరాకుండా జీవితాలు పాడు చేసుకుంటున్నారు నాయన.
తండ్రి, అవును, అవును,
ఆ మత్తుల్లో నుండి నీ బిడ్డలను బయటకు తీసుకురా నాయన.
తీసుకొని రండి నాయన,
ప్రతి శోధన తొలగించండి ప్రభువా. యవన బిడ్డలకు మంచి జీవితాలు దయచేయండి అయ్యా.
తొలగించండి. అవునయ్యా, దయచేయండి.
ఇప్పటికే తమ జీవితాలను పాడు చేసుకున్న వాళ్ళు, ఇప్పటికే తమ జీవితాలను పతనం చేసుకున్న వాళ్ళు, వాళ్ళ జీవితాలను నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా.
అవునయ్యా, యేసయ్యా, అవునయ్యా,
ఒక్కొక్క యవన బిడ్డ నా తండ్రి నీ కోసం వాడబడాలి ప్రభువా.
అవునయ్యా,
మోడు బారిన వాళ్ళ జీవితాలు చిగురింప చేయబడాలి నాయన.
ఆమేన్.
శ్రేష్టమైన జీవితాన్ని వారు అనుభవించడానికి సహాయం దయచేయండి.
సహాయం దయచేయండి.
యవన బిడ్డలను, యవన స్త్రీలను మీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా.
అవునయ్యా,
అలాగనే దైవజనుల కోసం మేము ప్రార్థన చేస్తున్నాం నాయన.
తండ్రి,
రాత్రి మగళ్ళు సంఘాల కోసం, ఆత్మల కోసం తిండి పట్టక, నిద్ర పట్టక అహర్నిశలు కష్టపడుతున్న దైవజనులను జ్ఞాపకం చేసుకోయా.
అవునయ్యా, జ్ఞాపకం
రకరకాల శోధనలతో సతమతమవుతూ తినడానికి తిండి లేక కొంతమందికి, ఉండడానికి ఇల్లు లేక మరి కొంతమంది, మతోన్మాదుల దాడుల్లో మరి కొంతమంది నాయన సేవకులు నలిగిపోతున్న పరిస్థితి ఉంది ప్రభువా.
దేవా
దైవజనుల పక్షాన ఈరోజు మేమందరము కలిసి ప్రార్థన చేస్తున్నామయ్యా.
తండ్రి,
దైవజనులందరికీ క్షేమాన్ని దయచేయండి ప్రభువా.